చాలామంది విద్యార్థులకు ఒక్కొక్కసారి టెన్షన్ పుట్టించే అంశం ఏదైనా ఉంది అంటే వాళ్ళ సర్టిఫికెట్ల విషయంలో. వాటిని చాలా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి, చదువుకున్న సర్టిఫికెట్లు ఏదైనా. ఇప్పుడు కొన్ని కొన్ని ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు కూడా, తుఫాన్లు లేదంటే భారీ వరదలు వచ్చినప్పుడు మేజర్గా ఆస్తులతో పాటు వీటిని కూడా కోల్పోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఓకే, తర్వాత ఆప్షన్స్ ఉంటాయి, యూనివర్సిటీకి వెళ్ళాలి, అప్లై చేసుకోవాలి, రకరకాలు ఉంటాయి. కానీ ఇప్పుడు అలాంటి ఇబ్బందులు లేకుండా కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఒక అంటే తాజాగా ఈ ఈ ఎవరైతే దేశవ్యాప్తంగా ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఆపార్ ఐడి అందించాలి అనేది కేంద్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం. ఆ దిశగా చర్యలు కూడా చేపడుతుంది. వచ్చే జూన్ నాటికి ఈ ప్రక్రియ కూడా పూర్తి చేయబోతుంది. ఇప్పటికే అన్ని వర్సిటీలు అలాగే కళాశాల యాజమాన్యాలకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులందరికీ కూడా వన్ నేషన్ వన్ స్టూడెంట్ పేరుతో పన్నెండు అంకెల automated permanent academic account registry, అదే ఆపార్ గుర్తింపు సంఖ్య. ఇప్పుడు ఆధార్ ఎలాగుందో అలాగే ఆపార్ అన్నమాట. ఇది ఒక పన్నెండు నెంబర్ల గుర్తింపు సంఖ్యనైతే ఇవ్వబోతున్నారు. ప్రతి స్టూడెంట్కి కూడా యూనివర్సిటీలు కేటాయిస్తాయి. ఆ గుర్తింపు సంఖ్య ద్వారా భవిష్యత్తులో అంటే ఈ ఆపార్ ఐడి రూపొందించడంలో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది అంబేద్కర్ యూనివర్సిటీ. ఇప్పటికే డెబ్బై ఐదు శాతం ఆపార్ ఐడిని కూడా క్రియేట్ చేసిందట. రెండు రోజుల క్రితం జాతీయ స్థాయిలో నిర్వహించిన సమీక్షా కార్యక్రమంలో రాష్ట్ర కళాశాల విద్యాశాఖ అధికారులు ఈ విషయాన్ని వెల్లడించారు. రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయ విద్యార్థులకు కూడా పూర్తి స్థాయిలో ఈ ఆపార్ ఐడి గనక క్రియేట్ చేయగలిగితే ఒక రకంగా అంటే సాంకేతిక పరమైన సమస్యలు వస్తే నిపుణులు వెంటనే ఆ విద్యార్థికి అవసరమైన ఆ సహాయాన్ని అందిస్తూ ఆపార్ ఐడి పూర్తి చేసేలా కూడా చర్యలు తీసుకుంటున్నారు. దీంతో కేంద్ర వైద్య శాఖ కూడా ఇప్పుడు మొత్తం అన్ని యూనివర్సిటీల్లోనూ అందరి విద్యార్థులకు కూడా త్వరలోనే ఈ ఆపార్ ఐడి ఇవ్వబోతోంది, క్రియేట్ చేసి ఇవ్వబోతోంది హండ్రెడ్ పర్సెంట్ కూడా. ఇదే కనుక జరిగితే భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది ఉండవు. ఒకవేళ మీ సర్టిఫికెట్లు కోల్పోయినా ఈ ఆపార్ ఐడి ద్వారా మళ్ళీ తిరిగి తెచ్చుకోవచ్చు. ఈ వెసులుబాటుని ఒక విప్లవాత్మకమైన మార్పుకు శ్రీకారం చుట్టబోతోంది కేంద్ర ప్రభుత్వం.